నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో రైతులు సంఘాలుగా ఏర్పడాలని, మరింత ఆదాయం పెరిగేలా అధిక ఆదాయం వచ్చే దిశగా రైతులు గ్రామాలను, జిల్లాను తీర్చిదిద్దాలని జిల్లా collector doctor N Prabhakar Reddy ఆకాంక్షించారు. రైతుల శ్రేయస్సు కోసం ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని, విత్తనం నుంచి విక్రయం వరకు ఆర్థికంగా చేయూతనందిస్తుందని పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో శనివారం కురుపాం మండలం రస్తా కుటుంబాయి గ్రామంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో జరిగిన కిసాన్ మేళా కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులందరూ ఒకే చోట చేరి వ్యవసాయ రంగంలో మరింత అభివృద్ధిపై చర్చించుకునే వేదిక కిసాన్ మేళా అని గుర్తు చేశారు. అలాగే రైతుల కొరకు ఆధునిక వ్యవసాయ యంత్ర పరికరాలు, టిల్లర్స్ ఇస్తున్నారని, ఐటీడీఏ ద్వారా అనేక పరికరాలు గతంలో ఇచ్చామని, ఇలా ప్రభుత్వం నుంచి అడుగడుగునా సహాయం ఉందని కలెక్టర్ గుర్తు చేశారు. అయినప్పటికీ రైతుగా మీ బాధ్యతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ప్రభుత్వం అందించే సహాయాలన్నింటినీ పొందాలని సూచించారు. మహిళా సంఘాలు ఆర్థికంగా ఏ విధంగా వృద్ధి చెందాయో అదే మాదిరిగా రైతులందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడి రైతులు నిర్ణయించిన ధరకు విక్రయించుకోవచ్చని అన్నారు. అంతేగాని రైతుల కష్టాన్ని మధ్యలో దళారీ లాభం పొందకూడదని సూచించారు. భూసారానికి తగిన పంటలు, అధిక దిగుబడులు, రాబడి వచ్చే లాభసాటి పంటలపై రైతులు దృష్టి సారించాలని అన్నారు. వ్యవసాయ శాఖ రూపొందించిన బ్రోచర్లను కలెక్టర్ అతిథులు, అధికారులతో కలిసి ఈ సందర్భంగా ఆవిష్కరించారు. కురుపాం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ తోయిక జగదీశ్వరి మాట్లాడుతూ నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ప్రకృతి వ్యవసాయం దిశగా రైతులు అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. రైతులు ఆర్థికంగా ఎదగాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని కిసాన్ మేళా కార్యక్రమంలో చెప్పారు. శాస్త్రవేత్తలు సూచించిన పంటలను సాగు చేయడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తున్నాయని, రైతులందరూ వీటిని అందిపుచ్చుకొని ఆర్థికంగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో Palakonda sub collector Pawar Swapnil Jagannath, Acharya N G Ranga, వ్యవసాయ విశ్వవిద్యాలయం vice chancellor R Rajyalakshmi, A M C chairman K Kalavathi, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా రైతు పండించినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా మీరు పండిస్తున్నారు, అలాగే ఏ విధంగా దిగుబడి అందుతున్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు చూసుకుంటే ప్రతి రైతు కూడా మంచి దిగుబడి ఇవ్వాలి అని చెప్పి మనకు శాస్త్రవేత్తల నుండి వచ్చినటువంటి ఏవైతే విత్తనాలు ఉన్నాయో ఆ విత్తనాలన్నీ కూడా మనం ఏ విధంగా దిగుబడి సాధించుకోగలుగుతాము.
అంటే రైతులందరూ ఒక చోట కూడి మనం మరింత అభివృద్ధి ఎలా కావాలని మాట్లాడుకునేటువంటి ఒక వేదిక. రైతులందరం మన కష్టాల్ని ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటాం. మన ఊర్లో మన పక్కింటి వాళ్ళతో మాట్లాడతాం, కానీ పక్క గ్రామంలో ఏం జరుగుతుందో తెలియదు, పక్క నియోజకవర్గంలో ఏం జరుగుతుందో తెలియదు, లేదా పక్క జిల్లాలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది. కానీ ఇలాంటి వేదిక మనకు అలాంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనం వరి వేశాం, కానీ తక్కువ కాలంలో తక్కువ వ్యాధులతో ఎక్కువ పంటనిచ్చేటువంటి మెరుగైన రకాలు ఏమున్నాయో మనం తెలుసుకోవాలి అంటే ఇక్కడ మీరు చూస్తే మొదటి స్టాల్లో అనేక రకాలైనటువంటి విత్తనాలని వేలాడదీశారు. ప్రతి ఇది నాకు ఉపయోగపడుతుందా, నా పొలంలో ఏ రకం వేస్తే ఉపయోగపడుతుంది అని ఇక్కడ ఉన్నటువంటి సైంటిస్టుల్ని.